మరి ఆయన ఛాలెంజ్ విసురుతున్నాడు కదా, రాకపోతే నేను ఇంటి మీద దాడికి వస్తా అని చెప్పి.
ఆయనకి అంత సీన్ లేదులేండి, దాడి చేసే సీన్లు అప్పుడు అధికారం ఉంది కాబట్టి వచ్చాడు, కానీ ఇప్పుడు వచ్చే సీన్ లేదు. అటువంటి ఆటలేం సాగవు. ఇప్పుడు కూడా నువ్వు నోరు మూసుకొని జాగ్రత్తగా ఉండురా బాబు, ఇంకా ఇటువంటి మాటలు మాట్లాడావంటే నీకు ఇంకా రాబోయే రోజుల్లో ఇంక ఇబ్బందులు ఉంటాయి తప్పని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మరి విజయసాయి రెడ్డి గారు అన్న నేను నిన్ను అధికారంలో తీసుకొస్తాను, లేకపోతే నువ్వు అధికారంలోకి రాలేవని చెబుతున్నాడు. ఇంకో పక్కన పిచ్చివాడు మా కట్టి పెట్టవయ్యా, మా దగ్గర నువ్వు చేసిన పాపాలు ఏమైనా ఉన్నాయి కాబట్టి నువ్వు పంపించావు నేను బయటకు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఏది నిజం అంటారు నిజంగానే?
ఏమండి విజయసాయి రెడ్డి కూడా ఇదివరకు ఆయన ఏటు అని ఆయన చెప్పారు కదా, ఆయన మీద కూడా కేసులు ఉన్నాయి, అన్నీ జరిగినాయి. అంత ముంగల జగన్మోహన్ రెడ్డి అతనికి ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదనే బయటకు వచ్చాడు. ఈ మరి ఆ సాక్ష్యాలు కానీ ఆ లిక్కర్ స్కామ్లు కానీ ఇవన్నీ మొత్తం తెలుసు. మళ్ళా వైజాగ్లో దోపిడీ జరిగినాయి కానీ అవన్నీ మొత్తం ఒకటొకటి లాగుతారులేండి. ఇవన్నీ సక్రంగా దర్యాప్తు జరుగుతుంది. న్యాయబద్ధంగా ఎవరు అయినా కానీ న్యాయబద్ధంగా ఎవరైనా కానీ శిక్షలు అనుభవించాల్సిందేనండి, తప్పదు.
మరి అదేవిధంగా తిరుపతి లడ్డు దాని మీద కూడా ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన పరిస్థితి, దాన్ని ఎలా చూస్తారండి? భక్తుల మనోభావాలతో ఏదైతే ఆటలాడుకున్నారో వాళ్ళని ఎలాంటి శిక్షలు విధించాలని మీరు కోరుతున్నారు?
అసలు తిరుపతి లడ్లకి వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళకి వాళ్ళ డైరీయే లేదు కదండి. డైరీ లేకుండా నెయ్యి ఆడించి వచ్చింది వాళ్ళకి అసలు చెప్పాలంటే. ఇప్పుడు డైరీ ఫామ్ అంటే ఇప్పుడు మన సంఘం వాళ్ళకి ఇచ్చారు, డైరీ ఉంది కాబట్టి వాళ్ళకి ఇచ్చారు, నెయ్యి సరఫరా అవుతుంది. వాళ్ళు ఇచ్చిన కాంట్రాక్ట్ వాళ్ళు డైరీ లేకుండా ఏం లేకుండా కల్తీ మరి అక్కడెక్కడ కల్తీలు తీసుకొచ్చి దాంట్లో ఉండ వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు వస్తాయనే లెక్క మీద చేయడం తప్పితే వేరే రకం లేదు. అది కూడా బయటపడతలేండి ఒకటొకటి. ఇదంతా
అంటే దాని వెనక ఉన్న వ్యక్తులను ఏం చేయాలంటారు?
ఏం లేదండి, శ్రీకృష్ణ జన్మస్థానాన్ని పంపించడమే తప్పు చేసినాడు ఎవడైనా కానీ.
అంటే ఇక్కడ భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా చేసినా కూడా ఇంకా దాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అసలు ఒకటేందండి వాళ్ళు మా చేసేది, బ్యాంది సీసాలు తీసుకెళ్ళి కొండల తిరుమల కొండపైన ఆడాడేసేసి మందు తాగుతున్నారని చెప్పి ఆ వీడియోలు తీసి అవన్నీ మొత్తం సీసీ ఫుటేజీలు వచ్చినాయిగా. ఒక లడ్డు దేని అసలు వాళ్ళు ఏ రకంగా చేయాలని అన్ని రకాలుగా అపవిత్రం చేయాలంటే అన్ని రకాలు చేస్తున్నారు. ఖాళీ బాటిల్ తీసుకొచ్చేసి తిరుమల కొండనే అపవిత్రం చేస్తున్నారని చెప్పి అనేక రకాలుగా వాళ్ళు తప్పుడు పనులు చేయడానికి ముంగలు ఉంటున్నారండి ఏదైనా కానీ.
ఎందుకంటే ఏమంటే సీతారాం గారు చెప్పండి, ఏదైతే ఇవాళ రిపబ్లిక్ డేని ఇక్కడ ఘనంగా అమరావతి రైతుల సమక్షంలో నిర్వహించడాన్ని ఎలా చూస్తారు? మిమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానితులుగా విఐపీలుగా ట్రీట్ చేసిన విధానాన్ని మీరు ఎలా చూస్తారు? నిజంగానే గవర్నమెంట్ మీ మీద సాఫ్ట్ కార్నర్ ఉందంటారా? గత గవర్నమెంట్ మీ మీద సాఫ్ట్ కార్నర్ లేని పరిస్థితి, ఈ గవర్నమెంట్ ఏది చెప్పిన వాగ్దానం పరంగా వెళ్తుందని మీరు భావిస్తున్నారా?
ఇప్పుడు 100%గా రిపబ్లిక్ డే అమరావతిలో జరుపుకోవటం మాకు చాలా ఆనందంగా శుభదాయకం అండి. ఆనందము శుభదాయకం రెండు. రైతులను కూడా రెండు గ్యాలరీలతోటి ఒక విఐపీలుగా మేము రైతు వారీగాని మామూలుగానే వెళ్ళామండి. విఐపీలుగా ఓవర్గా ప్యాంట్లు వేసుకొని టిప్ టాప్గా ఉన్నాం. మా రైతు వారీగా మమ్మల్ని చాలా సత్కారం చేసి మాకు ఒక రిపబ్లిక్ డేలో ఇంతవరకు మేము వెళ్ళలేదండి. నేను చెప్పాలంటే ఈ దాదాపు నాకు 51 సంవత్సరం అయినా కానీ రిపబ్లిక్ డే అనేది ఇంతవరకు నేను వెళ్ళా. ఇంతవరకు మొట్టమొదటిసారి ఇలా రిపబ్లిక్ డే పేరేడ్స్లో ఆడ పేరేడ్స్లో జరగటం కానీ, శకటాలను చూడటం కానీ, గవర్నర్ ప్రసంగం వినటం కానీ, బాబు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, మినిస్టర్లు కానీ చూడటం కానీ జరిగిందండి. ఇది చాలా ఆనందదాయకం, శుభసూచకం కూడా అండి జరగాలండి.
అంటే ఇక్కడ రాజధాని ప్రజలుగా మీరు చెప్పండి, రైతులుగా ప్రజలుగా చెప్పండి, ఏదైతే మీరు గతంలో గత గవర్నమెంట్ చేసిన మోసాల నుంచి బయటపడటానికి ఈ గవర్నమెంట్ మిమ్మల్ని ఇలా పిలిచింది అన్నట్టు మాట్లాడుతుంది. నిజంగానే మిమ్మల్ని అలా పిలిచిందా, లేకపోతే ఏ భాగస్వాములుగా క్రియేట్ చేసి గతంలో ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన భాగస్వాములుగా ఏదైతే ఇచ్చారో దానికి తగ్గట్టుగానే జరుగుతుంది అంటారు?
మోసం చేసింది ఎవరండి? అసలు మోసం చేసింది ఎవరు? అసలు జగన్మోహన్ రెడ్డి. అమరావతి రైతులు మోసం చేసింది మొట్టమొదటి ముద్దాయి జగన్మోహన్ రెడ్డి చెప్పాలండి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ రైతుల్ని 30,000 ఎకరాలు కావాలని చెప్పి ఒప్పుకుంది ఆయనే. అసెంబ్లీలో కూడా అప్పుడు ఏకగ్రీవ ఎన్నిక జరిగింది. అంతా ఒప్పుకున్న తర్వాతేగా, ఆయన అన్న తర్వాతేగా మేము భూములు ఇచ్చింది. భూములు ఇచ్చిన తర్వాతేగా అమరావతి రాజధానికి మళ్ళీ 3 రాజధానులన్నీ పెట్టేసి రైతులను నట్టేట ముంచేసి, రైతుల మీద కేసులు పెట్టేసి, రోడ్లు దోమేసుకొని, కరెంట్ పైపులు, కరెంటు కానీ వాటర్ పైపులు కానీ కట్ చేసుకుపోవడం కానీ, ఆ టవర్ లైన్లు బద్దలొప్పు తీసుకెళ్ళడం కానీ, మీరు ఎంత అరాచకం చేశారా బాబు. మీ పాలనలో ఎక్కడైనా కానీ సక్రంగా ఎప్పుడైనా జరిగిందా? నువ్వు ఒక అసెంబ్లీకి రావాలంటే కొన్ని వందల మంది పోలీసులను పెట్టుకొని పరదాలు కట్టుకొని నువ్వు వచ్చావు. ఇవన్నీ మేము చూస్తానే ఉన్నావు. నువ్వు చేసింది, నువ్వు ఒక ముఖ్యమంత్రిగా అయినా కానీ, అరే ఇక్కడ కృష్ణాపాలెం దగ్గర నుంచి వెంకటపాలెం పోవడానికి కూడా హెలికాప్టర్ పెట్టుకున్నావు, 5 కిలోమీటర్లు కూడా రోడ్డు మార్గం బ్రహ్మాండంగా ఉండా. నువ్వు భయపడేగా, అన్ని రకాలుగా భయపడే అన్నీ చేసి జనాలు కూడా బాగా మభ్య పెడుతున్నావు. పాదయాత్ర అంటున్నావు, అది అంటున్నావు, ఇది అంటున్నావు, మళ్ళీ ఇప్పుడు కావు సంవత్సరంన్నర అంటున్నావు. నీలో జనంలో వ్యతిరేకత ఉండబట్టే భయపడే నువ్వు రావట్లా పాదయాత్రలో. ఇంకానేమో ఏదో నా క్రెడిట్ మొత్తం బాబు గారు కొట్టేశారు, ఆ ల్యాండ్ ఇది టైటిలింగ్ అని చెప్పి నన్ను మభ్య పెట్టేసి మోసం చేసి అన్ని చేశారు అదని అన్నాడు. అసలు మోసం చేసింది ఎవరా? నువ్వే కదయా. తాతల ముత్తాతల కాలం నుంచి భూములు ఇచ్చిన మా భూముల మీదేమో పాస్ పుస్తకాలు నీ బొమ్మలేంది, మా అడంగుల మీద నీ బొమ్మలేంది.
అంటే ఆయన చెప్తుండే గొప్ప పని అంటే 100 సంవత్సరాలు చేయని పని ఆయన ఒక్కడే చేశాడు, దాని కూడా క్రెడిట్ చోరీ పాల్పడుతున్నాడు చంద్రబాబు నాయుడు.
దేనికి ఏంది గొప్ప గొప్ప పని ఏందండి నాకు అర్థం కావట్లా. పాస్బుక్ల మీద బొమ్మ వేసుకోవడం గొప్ప పనా? అద్దురాల మీద ఆయన బొమ్మ వేసుకోవడం గొప్ప పనా? అడంగుల మీద ఆయన బొమ్మ వేసుకోవడం, అదే ఎస్సీ సర్టిఫికేట్ల మీద, ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ల మీద బొమ్మ వేసుకోవడం గొప్పదనా? పంచాయతీ కానీ ట్యాంకర్ల మీద ఆయన రంగులు వేసుకోవడం గొప్ప పనా? వీటికి ఎంత ప్రజాధనం వృధా అయిపోయింది. ఈయన చేసిన పనులు మొత్తం ఒక్కడ ఉపయోగం లేకపోగా నష్టం ఎక్కువ జరిగింది చెప్పాలంటే. జనం అంతా భయభ్రాంతులకు గురయ్యారండి.
కానీ ఏ టైంలోనే భయభ్రాంతులకు గురి చేస్తుంది గవర్నమెంట్ అంతా, రైతులందరూ నాశనం పట్టేస్తుంది. అసలు మినిమం ఇవ్వాల్సిన అయితే రుణాలు కానీ ఏమి ఇవ్వట్లేదు, ప్లస్ మద్దతు ధర కూడా లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నా టైంలో స్వర్ణయుగం నడిచిందని చెప్పుకుంటున్నాడు ఆయన. ప్లస్ నేను చేసిన సర్వేల మూలాన చాలా మంది హక్కు కల్పించాడండి ఆయన ఉన్న టైంలో.
అంటే అంత ముంగల హక్కులు లేవా, అడుక్కు తింటున్నారా? అది కాదండి, అంత ముంగల హక్కులు లేకుండా, పాస్ పుస్తకాలు లేకుండా, లోన్లు లేకుండా రైతులు ఏమైనా అడుక్కు తిన్నారా? అదేం మాట అండి అసలు. ఈయన ఏదో న్యాయం చేసినట్టుగా రైతుల్ని అసలు ముందు నువ్వు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నా దగ్గర ఒరిజినల్ స్టాంపులు ఉంటాయి, మీ దగ్గర డూప్లికేట్ ఉంటాయి అని చెప్పి ఆ మాటలు చెప్పబట్టేగా ఇవన్నీ చెప్పబట్టి ఇవన్నీ ఊరగా కాకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాము. ఈ కరెక్ట్ కాదు కదా.
మరి ఈ గవర్నమెంట్ కూడా అదే తెస్తుందంట కదా.
ఏదండి తీసుకొచ్చేది బాబు గారు? ఇప్పుడు ఏదైనా రైతు అభ్యంతరం తెలియజేస్తే నాకు ఇది చేసింది మాకు సుముఖంగా లేదు అని చెప్తే మళ్ళీ రీసర్వే జరుపుతున్నారు. అంత ముంగల ఏం లేదు, ఒకసారి సర్వే జరిపితే తగ్గినాడికి తగ్గినకి వాళ్ళు అనుకూలంగా ఉన్న వర్గాలకేమో కరెక్ట్గా చేసుకున్నారండి, వ్యతిరేక వర్గాలేమో రైతులు నష్టపోయారు. కనీసంగా మళ్ళీ అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వాల.
భూ సర్వే అసలు మొత్తం సమగ్ర సర్వే నడిచింది ఆయన టైంలో.
అసలు ఎక్కడ సర్వింగ్ యాడ్ జరిగిందండి? వాళ్ళు సర్వింగ్ యాడ్ జరిగింది, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవడం తప్పితే వేరే రకంగా ఒక న్యాయబద్ధంగా ఇప్పుడు ఒక సర్వే నెంబర్లో ఒక అరెకరం తగ్గింది అనుకోండి, నలుగురు రైతులు ఉన్నారు అనుకోండి, నలుగురు సమానంగా తగ్గియాల. అట్లా కాకుండా ముగ్గురికేమో కరెక్ట్గా ఇచ్చేసి ఆ అరెకరం ఒకటికి అన్యాయం చేసేస్తే అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఒక సర్వే నెంబర్లో ఒక తగ్గింది అనుకోండి, ఒక అరెకరం తగ్గితే నలుగురికి సమానంగా తగ్గియాల. అట్లా కాకుండా ముగ్గురికేమో వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసుకొని నాలుగో వాడు వేరే వాడు అని చెప్పి వాడికి తగ్గించేసి అన్యాయం చేశారు. అవన్నీ చాలా నష్టపోయారండి చెప్పాలంటే. ఆ సర్వే అనేది నష్టపోయారు. ఆ పెండింగ్ కూడా చాలా ఉండే ఆయనకి. అయ్యా వాటి మూలానే అంత తప్పితే వేరే ఏం లేదండి. పోతే నేను అనుకునేది ఏంటంటే జోగి రమేష్ వాడు పిచ్చివాగుడు అవుతున్నాడండి. అంత ముంగల చంద్రబాబు నాయుడు గారి మీద ఇంటి మీద దాడి మీదకి వచ్చాడు. ఇప్పుడు 84 రోజులు జైలు పోయి వచ్చాడు. ఆ మందుల మీద కల్తీ సారా మీద పోయి వచ్చినా కానీ సిగ్గు శరం లేకుండా ఇంకా మాట్లాడుతున్నాడు. అంత ముంగల జేసీ ప్రభాకర్ రెడ్డి గారు జైలు నుంచి విడుదల అవగానే మళ్ళీ పోలీస్ ఆయన చేత ఎస్సీ కేసు పెట్టి మళ్ళీ జైల్లో వేశారు. ఆయన ఏం మాట్లాడిపోతేనే ఈయన పబ్లిక్గా మాట్లాడుతున్నా కానీ అసలు మరి పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఏం చేస్తున్నా మాకేం అర్థం కావట్లా.
అంటే ఆయన వారం రోజులు టైం ఇచ్చాడు కదా, ఛాలెంజ్ విసురుతున్నాడు కదా చంద్రబాబు నాయుడు లోకేష్ ఏదైతే నా మీద అక్రమ కేసులు బనాయించారో దమ్ముంటే నిరూపించండి, లేకపోతే నేనే మీ ఇంటికి వస్తాను.
ఆ సాక్ష్యాలు ఉండబట్టే కదండి అసలు నిరూపించేది ఏంది? ఆ సాక్ష్యాలు అవన్నీ ఉండబట్టి, ఆ ప్రూఫ్లు ఉండబట్టేగా బెయిల్ రాకుండా ఆ అన్ని రోజులు ఉంది. అది ఆ ప్రూఫ్ లేకపోతే ఎప్పుడో విడుదలైపోయేవాడుగా, ఎప్పుడో వచ్చేదిగా.
అంటే కక్షాదింపులు చేస్తున్నారంట ఆయన మీద ఇంకా.
ఏమండి ఇటువంటి మాటలు వాడు ఆ మాట అనకూడదులే కానీ అతను ఎన్ని ఇటువంటి మాటలు ఎన్ని అంటే వైసీపీ ప్రభుత్వం తుడుచుకుపెట్టిపోద్ది. ఎందుకంటే అధికారం లేకుండా 11 సీట్లు వస్తేనే వీళ్ళు ఇట్లా మాటలు మాట్లాడుతున్నారు. రేపు అధికారం వస్తే ఆ మనుషులు బతకనిస్తారనే లెక్క కూడా ఆలోచన మీద ఉంటారు ప్రజలు.
అంటే ఆయన అనుకున్న బీసీలు అందరూ జగన్మోహన్ రెడ్డి సీఎం చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా పాదయాత్రకు కూడా సంఘీభావంగా వెళ్తాడంట కదా.
అసలు బీసీ ఆవి పట్టే టీడీపీ అండి చెప్పాలంటే వాళ్ళకి తెలియట్లా. బీసీలు కాదు, అసలు బీసీలే గద్దెనెక్కిచ్చింది చంద్రబాబు గారిని బీసీలు. ఈయనేదో ఊరగా చెప్పుకుంటే అంత సరిపోదు, దొంగతనంగా ఊరగా దోపిడీ చేసేసి ఆ డబ్బు పెట్టి మళ్ళీ జైలు నుంచి విడుదలై పిచ్చివాగుడు అయితే కనుక ఆ ప్రభుత్వం ఇంకా ఎంత పిచ్చివాగుడు ఎంత మాటలు మాట్లాడితే టీడీపీకి అంత ప్లస్ అండి, అంత తప్పితే వేరే ఏం జరగదండి.
అంటారు అక్కసు ఎందుకంటారు? ఏ దేవుణ్ణి నమ్ముతున్నాడు ఆయన?
అసలు నమ్మటం కాదు, పాడు కాదు, దేవుణ్ణి నమ్మటం కాదు, వీళ్ళని ఏదో రకంగా అపవిత్రం చేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అన్ని సక్రమంగా జరుగుతుంది. ఆయన మళ్ళీ ఆ వెండి రథాలు చక్రాలు ఒప్పు తీసుకెళ్ళా, దేవుని ఏమో చిరచేదాలు తలకాయలు చేయలేదు, రథాలు తగలబెట్టలేదు, అసలు వాటి గురించి దర్యాప్తే లేదు. ఇవన్నీ ఏం లేకుండా న్యాయబద్ధంగా చక్కగా పరిపాలన చేసే వాళ్ళని ఏదో రకంగా గుడ్డగాల్సి మీద చేసి ఆ ప్రభుత్వానికి అప్రతిష్ట పాలు చేయడం తప్పితే వేరే రకంగా ఏం లేదు. వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా కానీ ఆ కుట్రలే మొత్తం బయటపడతాయి. ఒక తప్పు చేస్తే కనుక న్యాయబద్ధంగా నిజంగా తప్పు చేస్తే నిరూపించు, తప్పు చేయకుండా ఏమి లేకుండా నువ్వు తప్పులు చేసి జనాలు తప్పు చేశారని చెప్పి చెప్తే మటుకి అది నమ్మే పరిస్థితి మటుకి లేదండి.
మరి మరో పాదయాత్ర చేయబోతున్నాడు కదా, దానివల్ల ఉపయోగం ఎవరికంటారు, ఏమంటారు?
ఏందండి పాదయాత్ర? జనాలు అసలు ఎన్ని రకాలు చెప్తాడు పాదయాత్రని. ఇప్పుడు మళ్ళీ సంవత్సరంన్నరకు వాయిదా వేసాడు కదా, సంవత్సరంన్నర ముంగల పాదయాత్ర మొదలు పెడతాడంట. అవి ఇవన్నీ జరిగే కాదు, పెట్టే కాదులేండి.
అంటే దానివల్ల ఎవరికి ఉపయోగం అంటారు అసలు ఆ పాదయాత్ర?
అసలు ఎవడికో అసలు వాడికి చెప్పాలంటే ఉపయోగం లేదు. ఇప్పుడు ఇదివరకు అయితే నమ్మారు కానీ ఇప్పుడు నమ్మే పరిస్థితి లేదు ఆయనకి. ఇటువంటి పనులు చేస్తే మటుకి అది జరగని పని అండి.
అంటే ఈ గవర్నమెంట్ చేయట్లేదు కాబట్టి ఆయన మీద నమ్మకం ఉందంట కదా రైతులకు కానీ ఇటు పేద ప్రజలకు కానీ అన్ని వర్గాలు ఆయన వెనకాల నడుస్తారంటగా.
ఏమండి, ఒక విషయం చెప్పాలంటే అతని మీద వ్యతిరేకత మూలానే బాబు గారు కోట్లు వచ్చినాయి. అతను చేసిన అక్రమాలు కానీ, దురాగతాలు కానీ, దౌర్జన్యాలు కానీ, హత్యలు కానీ ఇవన్నీ చేయటం మూలానే ఇవన్నీ బయటపడ్డాయి కానీ వేరే రకంగా ఏం లేదండి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంతా సక్రమంగానే ఉంది, పెట్టుబడులు వస్తున్నాయి వరదల్లాగా. ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి చెందింది. అటు రాయలసీమ కానీ, ఇటు మధ్యాంధ్ర కానీ, అటు శ్రీకాకుళం, విజయనగరం కానీ, ఉత్తరాంధ్ర కానీ అంతా అభివృద్ధి చెందింది. సమంగా అంతరంగ న్యాయం జరిగిందని చెప్పి మేము కోరుకుంటున్నామండి.